ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం కూడా ఎక్కడున్నా కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజైతే నీకోసం మంచి శుభవార్తతో వచ్చాను తల్లి, నీ గడపలోనే ఉన్నాను, నన్ను వెనక్కు పంపించద్దు అని బాబాగారు ఒక గొప్ప సందేశంతో మన ముందుకైతే వచ్చారు. బాబాగారి సందేశంతో ఎందుకు వచ్చారో మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి. మీ స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయటం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. అలాగే మీలాంటి సాయి భక్తులకు సాయిబాబా గారి సందేశం అయితే చేరుతుంది. గారి సందేశం అయితే మనం విందాం. తల్లి, ఈరోజు నీకోసమే మంచి శుభవార్తతో వచ్చాను. నీ గడపలోనే ఉన్నాను, నన్ను వెనక్కు పంపించవద్దు. తల్లి, నేను చెప్పే ఈ శుభవార్త వినే ముందు నువ్వు అనుకుంటున్నావా, బాబా నేను వినాలా వద్దా అని అనుకుంటున్నావు కదా, నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నువ్వు నీ మనసులోని చెడు ఆలోచనలను తీసివేయి. నేను చెప్పేది విను. నీకు ఎంతో మంచి రోజులు రాబోతున్నాయి. ఇలాంటి మంచి రోజులు వచ్చే సమయంలో నీవు చేసిన చిన్న తప్పు ఏదైనా అది నీ మార్గాన్ని కష్టతరం చేస్తుంది. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వెయ్యి. అలాగే నీవు చేస్తున్న పనిని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి. ఎందుకంటే సులభమైన దారిలో నడవాలి అనుకుంటూ నువ్వు వెళ్ళాల్సిన దారి మార్చుకుంటూ ఉంటే మాత్రము నేను నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను. నువ్వు చూడడానికి సులువైన మార్గం వెంబడి వెళ్తున్నావు, కానీ వెళ్ళే కొలది ఆ దారి ముళ్ళదారి అవుతుంది. అది చూడటానికి ముళ్ళదారిలో ఉన్న ఇంకొక దారిలో వెళ్ళే కొలది ఆ దారి సులభతరం అవుతుంది. ఎందుకంటే కష్టము సుఖము ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. అలాగే ముళ్ళదారిలో కనిపించే నీ ఈ కష్టము ఎన్నో రోజులు ఉండదు. అదే నువ్వు సులభమైన మార్గంలో నడవాలని మాత్రము కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే. ఎందుకంటే అది మంచి దారి కాదు. నువ్వు ఎంత కష్టం వచ్చినా ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉంటే ఆ ధర్మం నిన్ను ఎప్పుడూ రక్షిస్తుంది. నువ్వు అనుకోవచ్చు, బాబా మరి నేను ఎప్పుడూ కూడా ధర్మంగానే నడుచుకుంటున్నాను కదా, కానీ నాకే ఎందుకు బాబా ఎప్పుడూ కూడా అనుకున్న పనులు ఆలస్యం అవుతాయి అని అనుకుంటున్నావు. నేను చెప్పనా బిడ్డ, నువ్వు అనుకున్న పనులు ఎందుకు ఆగిపోతున్నాయని? నువ్వు కోరుకున్నది కొంచెమే, కానీ నీకు భగవంతుడు అంతులేని ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వాలని అనుకుంటున్నాడు. అది నెరవేరే ముందు కొంచెం కష్ట సమయంగా నీకు అనిపించవచ్చు. అది అర్థం చేసుకోలేక నీవు నిందిస్తూ ఉంటున్నావు. బాబా నేను ఏ పని తలపెట్టినా అది ఎందుకు అవటం లేదా అని నువ్వు చింతకు లోనవుతున్నావు. నువ్వు అనుకుంటున్నావు కదా, మరి నేను ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటున్నాను బాబా, చాలామంది ఎంతో ధర్మ విరుద్ధమైన పనులను చేస్తూ ఉంటున్నారు కదా. మరి వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నారని నువ్వు అనుకోవచ్చు. దానికి నీకు సమాధానం చెబుతాను బిడ్డ. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు గంజాయి తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవస్వరూపమే. ఈ అన్నిటిలో కలిసి ఉన్న వాటి విలువ, వాటి ప్రత్యేకత వాటిదే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని మనము అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనము మనలాగే ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా నిన్ను కాదంటావా బిడ్డ?
రక్షిస్తుంది.
ఈ లోకం అంతా ఒకే రీతిగా నడవని, కానీ నీవు మాత్రం ఎప్పుడూ కూడా నేను చూపే మార్గంలో నడుస్తూ ఉన్నావంటే నీవు చేసిన మంచి పనుల వల్ల అది నీ బిడ్డలకు మంచి బాటను నీవే వేయగలుగుతావు. నీకు ఇప్పుడు కష్టమైన నీ పిల్లలకు ఒక అందమైన బంగారు భవిష్యత్తును నువ్వు ఇవ్వగలుగుతావు. నువ్వు నిరంతరము నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం ఎంత కష్టమైనా శ్రమించి వాళ్ళని నీ కష్టాన్ని తెలియకుండా వాళ్ళకి కావలసినవన్నీ ఇస్తున్నావు. అలాంటప్పుడు నీ కష్టాన్ని నేను గుర్తించినా నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నేను ఏ రూపంలోనైనా నీకు ఎదురుపడినా, నీ ఇంటికి వచ్చినా నన్ను నువ్వు గుర్తించు. ఏ రూపంలోనైనా నేను వస్తాను. నా బిడ్డకి నేను ధైర్యము నా రాకతోనే వస్తుంది. నన్ను నువ్వు అప్పుడు గుర్తించు. విన్నారా ఫ్రెండ్స్ బాబాగారి సందేశం? ఎప్పుడూ కూడా పెడచెవిని పెట్టకుండా ఆచరిద్దాము. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్.